రైతులు చెరుకు పంట పండించి బోధన్కు పూర్వ వైభవం తీసుకురావాలని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. శనివారం ఎడపల్లి మండల కేంద్రంలో విస్తృత స్థాయి చెరుకు రైతుల అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బోధన్లోని చక్కర్ నగర్లో ఉన్న చక్కెర కర్మాగారం గతంలో ఆసియా ఖండంలోనే పేరు గడించిందని, మళ్లీ ఆ స్థాయికి చేరుకోవాలని అన్నారు. చెరుకు పంటతో అధిక దిగుబడి సాధించి రైతులు అధిక ప్రయోజనాలు పొందాలని సూచించారు. రాష్ట్ర చెరుకు రైతు సంచాలకులు మాన్సూర్ మాట్లాడుతూ గతంలో బోధన్ ప్రాంతంలో 7 మండలాల్లోని 85 గ్రామాలలో 16,000 ఎకరాలలో చెరుకు పంట పండించారని, అదే స్ఫూర్తితో రైతులు ముందడుగు వేసి చెరుకు పంటపై దృష్టి సారించాలని అన్నారు. పాత పద్ధతిలో కాకుండా ఆధునిక పద్ధతులతో పెరిగిన సాంకేతిక పరిజ్ఞానంతో రెండింతల దిగుబడి సాధించవచ్చునని అన్నారు. రాష్ట్ర వ్యవసాయ కమిషన్ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ చక్కెర ఫ్యాక్టరీ తెరుచుకోవడమే కాకుండా అందుకు తగ్గ వనరులు, సదుపాయాలు ప్రభుత్వం కల్పించవలసి ఉందన్నారు. అనంతరం మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రైతులు వేసిన వరి పంటకు ఏ విధంగా 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారో చెరుకు పంటకు కూడా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని అన్నారు. తదనంతరం రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి మాట్లాడుతూ రైతులు చెరుకు పంట పండిస్తే అందుకు కావలసిన సహాయ సహకారాలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, sub collector Vikas Mahato, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, నాయకులు మానాల మోహన్ రెడ్డి, పులి శ్రీనివాస్, బిల్లా రామ్మోహన్, రజితా యాదవ్, నారాయణ చౌదరి, ఈరంటి లింగం, పాల్ద భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేదు, ఒక 60 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉందండి మా జైతాపూర్ గ్రామం. ఇందులో నేను నేర్చుకున్నది ఏంటంటే వరి పంట కన్నా చెరుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేలే అండి. ఎందుకంటే వరి పంటకి చీడపీడలన్నీ చాలా ఎక్కువ వస్తాయి. కానీ వరి పంట మన చెరుకుని కంపేర్ చేసుకుంటే 1-2 టైమ్స్ స్ప్రే చేస్తే కూడా సరిపోతుంది. అప్పట్లో 40 టన్స్ అలా తీసేవారు, కానీ ఇప్పుడు ఎక్కువ తీస్తున్నామండి. 50 టన్స్ కూడా నేను కూడా తీస్తున్నాను. మళ్ళీ పద్ధతులు కూడా మారినాయి. ఇప్పుడు చెరుకు మనం ప్లాంటేషన్
కొన్ని సంవత్సరాలుగా బంద్ అయినటువంటి షుగర్ ఫ్యాక్టరీని తిరిగి పునర్ప్రారంభం చేసేటువంటి పద్ధతిలో క్రమంలో రైతులతో అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సహచరులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ బోధన్ శాసనసభ్యులు.
వాస్తవాలు చెప్పండి. ఫ్యాక్టరీ తెరవటానికి నడపడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అవసరమైతే ఈ ఫ్యాక్టరీ కొరకు రికవరీ లేకుంటే 1-2 ఇయర్స్ తర్వాత షిఫ్ట్ చేసుకుంటా చేసుకుంటాం. ఇవన్నీ మీ కొరకు, మీకు లాభాలైతే, మా కుటుంబాలు బాగుపడతాయంటే తప్పనిసరిగా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మనం చేపించుకున్న శక్తి ఉంది, తప్పనిసరిగా చేపిస్తామని చెప్తూ మరి ఎక్కువ ఏది మాట్లాడకుండా ఇప్పుడు పెట్టడానికి ఎన్ని ఎకరాలు పెడతారు, కనీసం నెక్స్ట్ ఇయర్ కన్నా ఒక 7-8 లక్షల టన్నులు చేయగలుగుతారా అవన్నీ ఒక కంక్లూజన్కి వస్తే మనకు కూడా ఆఫీసర్లకు కానీ ప్రభుత్వానికి కానీ ప్లానింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి మీరందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు తప్పనిసరిగా ఇంకోటి చెప్తా ఉన్నారు. ఇప్పుడు మన అధికారులు చెప్పారు, వర్షాల మీద ఎక్కువ డిపెండెన్స్ లేదు, ముందరలాగా లేవు. వర్షాకాలం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేవు. ఇవన్నీ మనం కూడా శ్రీరామ్ సాగర్లో పూడికలు వస్తూ ఉన్నాయి, నిజాం సాగర్లు కూడా ఇంకా ఎక్కువ వస్తూ ఉన్నాయి. అన్ని వాటర్ తక్కువ చేసుకుంటూ ఒక్క సంవత్సరం ఇబ్బంది అయినా ఆ ఉన్న బోర్లు దాన్ని కాపాడుకుంటూ 2 సంవత్సరాల పంటలు తీసుకునేటట్టు ఆలోచించాలి, నీళ్లను కాపాడాలి తప్పనిసరిగా. మొన్ననే శ్రీరామ్ సాగర్కి వెళ్ళి 5 టీఎంసీలు కిందికి తీసుకుపోతా ఉన్నారు. ఆ లెవెల్స్ పడిపోతే మన కళ్యాణ్ సాగర్లో కూడా దుర్పడం. నేను మొన్న అందుకొరకే చెప్పాను, ఓ లెటర్ రాశాను ఈఎన్సీ, మేము ఇన్ని నీళ్లు ఉన్నాయని పంటలు ఇన్ని ఎకరాలు వేస్తున్నాం, రేపు రెస్పాన్సిబిలిటీ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అవుతారని చెప్పాను, లెటర్ రాశాను. కాబట్టి అందరు అయితే డిఫరెంట్ దాంట్లో వస్తాయి. ఉన్న దాంట్లో మనం ఎలా మన పిల్లల్ని మనం ఎట్లా పోషించుకునే విధానం మీరు ఇంకా ఆలోచించండి. మా ఆలోచనలు అధికారుల ఆఫీసర్లు ఆలోచనలు మా ఆలోచన మీద వచ్చాయి, ఇవి మీ ముందర పెట్టాలి. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నిటికీ పెద్ద గొప్పేం కాదు కొన్ని ఇయర్లు, కానీ ఒక విధానం నేర్చుకున్నాం. మనం మాట్లాడేటప్పుడు పర్ఫెక్ట్ మాట్లాడతాం. మాట్లాడేటప్పుడు అవసరాన్ని బట్టి, మన అవసరాలను బట్టి పనిచేసుకుంటామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్. మన వంతు షుగర్ కేను పెట్టాలా, పెడితే ఎన్ని టన్నులు వస్తాయి? మేము కలెక్టర్ గారు కమిషనర్ మాట్లాడారు. కన్సర్న్ ఆఫీసర్స్ మినిమం 50-55 టన్నులు రావాలి, మరి తప్పనిసరిగా వస్తాయని చెప్తా ఉన్నారు. మరి మీరు కూడా లక్ష్మారెడ్డి మీరందరూ పంటలు పండిస్తూ ఉన్నారు. ఇంకా ఇదేం మనకు తెలియని విద్య కాదు. 15 వరకు, మొన్నటి వరకు ఫ్యాక్టరీ బంద్ అయ్యే వరకు మన దగ్గర 10 లక్షల టన్నులు వచ్చినాయి. 6 లక్షల టన్నులు బోధన్, మెట్పల్లి, కొద్దిగా మెదక్. అది వచ్చుడికి ఏదో ప్రభుత్వం పరంగా అది ఇదని అవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కువ చెప్పకుండా, సీడు కూడా ఇప్పుడు ముందట్లాగా ఆ కట్టి వేసి పెట్టేది లేదు. అవే ప్లాంటేషన్ వస్తా ఉన్నాయి, మొక్కలు మొలకలు వస్తూ ఉన్నాయి. 2 రూపీస్, 220 రూపీస్కి ఒక మొలక, ఒక ఎకరానికి 550 మొలకలు అవసరం పడతా ఉన్నాయి. 12 కోట్లు, సరే 10-12 వేలు విత్తనానికి అవుతా ఉంది. అదేవిధంగా డ్రిప్పు కంటే ఎక్కువ.
సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.